ప్రతిదినం ప్రభు సన్నిధి. జీసస్ ఆశీర్వాదం.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి Jesus Aashirwad Ministry తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఈ దినం దేవుని వాగ్దానపు మాట? దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, 96వ కీర్తనల గ్రంథము, ఏమండి, 96వ కీర్తనల గ్రంథము 8వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, యెహోవా నామమునకు తగిన మహిమ ఆయనకు చెల్లించండి, నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములోనికి రండి, పరిశుద్ధ అలంకారము ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయండి అన్న మాటలు చక్కగా రాయబడి ఉన్నాయి. పిల్లరా, యెహోవా నామానికి చెందవలసిన మహిమ చెల్లించండి, ఆయన సన్నిధిలోనికి నైవేద్యములను తీసుకుని రండి, పరిశుద్ధ అలంకరణతో నీ దేవునికి నమస్కారం చేయండి అన్న మాటలు ఈ 96వ కీర్తనల గ్రంథం 8వ వాక్యాన్ని మనం చూస్తే చక్కగా రాయబడి ఉన్నాయి. పిల్లరా, ఆయనకు చెందవలసిన మహిమ చెల్లించండి, లేదంటే మీరు కలుగు చేయండి, స్తుతించండి అన్న విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకి, మనతో, మీతో సెలవిస్తున్న అద్భుత మాట ఏంటంటే, నీవు చేయవలసిన స్తుతి ఇంకా కొదవ ఉంది బిడ్డ, అది పూర్తయ్యేలా నీ మాటలు లేదా నీ స్తుతి, నీ ఆరాధన ఉండాలి అని మనం గమనిస్తే, స్తుతిలో కూడా తక్కువ ఉంటుందా సార్? మరి స్తుతి చెల్లించుటలో కూడా ఎక్కువ తక్కువ ఉంటుందా అంటే వాక్యంలో మనం చూస్తాం, గానం వేరు, ప్రతిగానం వేరట. హల్లెలూయా. ఏంటంటండి, గానం వేరు, ప్రతిగానం వేరు. ఎట్లాగనే గాన ప్రతిగానాలతో స్తుతింపబడుచున్న పరలోకపు తండ్రికి నీ వంతు నీవు, ఏమండి, మామూలుగా చెప్తున్నాను, మనం ఎక్కడన్నా వడ్డీకి డబ్బులు తెచ్చుకుంటాం చూడండి, ముందు వడ్డీనే చెప్తాం, డబ్బులు తెచ్చుకోవాలంటే వడ్డీ అంటాం కదా. అట్లాగే ఆ తెచ్చిన దానికి వడ్డీ చెల్లిస్తాం కదా, రూపాయి అయినా 10,000 అయినా ఎంతైనా కానీ దానికి వడ్డీ చెల్లించాలి. మీరు గమనించండి, దేవుడు మనకి భూమి ఆకాశములను ఇచ్చి వాటిపై మన జీవనోపాధిని కలుగు చేసి అన్నీ మనం ఉచితంగానే అనుభవిస్తున్నాం. దేవుని ప్రియులారా, ఏది మనం కొని అనుభవించట్లేదు. మన ప్రాణాత్మ దేహాలు మనం కొన్నవి కాదు, మనం దున్ని పండిస్తున్న పొలం మనం కొనింది కాదు. ఏమండి, అలాగనే పీలుస్తున్న పంచభూతాలు లాంటి ప్రకృతి సంబంధమైన వాటి ఏవి కూడా మనం తెచ్చుకున్నది కాదు. ఇవన్నీ దేవుడు ఉచితంగా మనకు అనుగ్రహించాడు. ఎంతవరకు చెప్పినా ఇది నిజమైన మాట నమ్మాలి.
గాలిని మనం కొనలేదు, నీరును మనం కొనలేదు, నిప్పును మనం కొనలేదు. ఇవన్నీ దేవుడు మనకిచ్చాడు. మనోళ్ళ ద్వారా తయారు చేయబడ్డట్లు మనం చూస్తాం కొన్ని పదార్థాలు. అయితే ఇవన్నీ దేవుడు ఫ్రీగానే ఇచ్చాడు బ్రతకటానికి. మరి ఇవే కాకుండా మనం నీతిమంతులుగా మార్చబడి పరలోక రాజ్య పౌరులుగా భూమి మీద బ్రతికి ఆ రాజ్యానికి వెళ్ళాలని సొంత కుమారుణ్ణే సిలువ మానికి వేలాడదీసినట్లు మనం చూస్తాం. అయితే ఇన్ని చేసిన నీ దేవునికి అడుగుతున్నాడు ఒకే ఒక్క మాట, స్తుతి చెల్లించండి. స్తోత్రం. భక్తులు అన్నారు, మనం విన్నాం. చూడండి, స్తుతి నీ స్థితిని మారుస్తుంది అన్న మాట మనకెంతమందికి గుర్తుందో కానీ సాయంత్రం కల్లా స్తుతించటం అనేది ఒక గొప్ప అనుభవం లేదా ఆత్మీయతకు తగిన జీవితం. దేవునికి మహిమ కలుగుగాక. నేనైతే ఇలా అనుకుంటున్నానండి. మీరైతే ప్రతిరోజు సాయంత్రం 7 నుంచి 8 దాకా లేదా 8 నుంచి 9 దాకా ఒక అరగంట అయినా మీ కుటుంబం, మీరు మీ పిల్లలు కూర్చొని ఓ పాట పాడి దేవుని ఎదుట నిలబడి ప్రార్థన చేస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే సముద్రంలో నావకు ఏమండి తెడ్డేసే వ్యక్తి లేదా ఇంజిను ఎలా అవసరమో క్రైస్తవ జీవితానికి దేవుని బిడ్డకు సాయంత్రం కల్లా ప్రార్థన అనేది, ఐక్యంగా కూడుకోవటం అనేది అంతే అవసరం. ఆ ఇంజిన్ పాడైపోతే ఆ తెప్ప ఏ దరికి వెళ్తుందో దానికే తెలియదు, ఆ పడవ ఎటు వెళ్ళిపోద్దో దానికే తెలియదు కదా. అలాగునే సాయంత్రం కల్లా నువ్వు నీ భర్త, నువ్వు నీ పిల్లలు, నువ్వు నీ భార్య ఏమండి కూర్చొని ప్రార్థన అనే క్రియ జరిగించకపోతే ఖచ్చితంగా గమనించండి, ఆత్మీయత విశ్వాస ప్రయాణం ఏ దరికి వెళ్తుందో తెలియదు మనకి కదా. అదే అంటాడు, ఆ స్తుతి చెల్లించండి, సరిపోవట్లే. నువ్వు కోరే కోరికలు గొప్పయే కానీ కోరికకు తగినంత స్తుతి దేవుని ఎదుటికి చెల్లించట్లేదు. అడుగుతున్నావు, మౌనంగా వెళ్ళిపోతున్నావు, ఏదో సమయోచితంగా చేస్తున్నావు. నేను అనుకుంటున్నాను, అలా సమయోచితంగా కాకుండా ఎక్కువగా చేస్తే ఇంకా కృప ఎక్కువ అనుభవిస్తాం. ఆమేన్, హల్లెలూయా. చూడండి, సమస్తం వదిలేసుకున్న భక్తులకి రెట్టింపు సమస్తాన్ని దేవుడు సమకూర్చినట్లు మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. మరి ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి కావాల్సిన స్తుతి చెల్లించాలంట. చూడు ఎంత బాగా చెప్తున్నాడు భక్తుడు. యెహోవా నామమునకు తగిన మహిమ చెల్లించుడి, ఆయనకు చెల్లించుడి. నైవేద్యము తీసుకొని ఆయన ఆవరణములోనికి రండి, పరిశుద్ధ అలంకారము ధరించుకొని యెహోవాకు నమస్కారం చేయండి. సర్వభూజనులారా ఆయన సన్నిధిని వణుకుడి అన్న మాటలు కింద చూస్తే యెహోవా రాజ్యము చేయుచున్నాడు. పిల్లరా, నీ నిమిత్తం దేవుడు అందరితో మాట్లాడి నీకు మేలు, సమాధానం, ఉద్యోగం, మంచి జాబు, మంచి శాలరీ వచ్చేలా చేస్తున్నాడు కదా.
మరి దేవునికి చెల్లించాల్సింది ఏంటో తెలుసా? ఆయన సన్నిధిని కూర్చొని నీవు ఆయన చేతుల దగ్గరికి వెళ్ళి ఆయన్ని స్తుతించి ఆరాధించి ఆయన మైమరిపించగలిగితే అంతకంటే ఒక గొప్ప ఆశీర్వాదకరమైన మార్గం లేదా ఆ అనుభవం వేరొకటి లేదనే విషయం చెప్పాలి. మరి ఇక్కడ కీర్తనకారుడు అంటారు చక్కగా, దేవునికి తగిన స్తుతి చెల్లించండి, సరిపోవట్లేదు చెల్లించండి అని. మరి ఏదన్నా మన వస్తువు కొనాలంటే దానికి తగినంత ధనం ఎత్తుకోబోతే కానీ ఆ వస్తువు తేలేం. నీవు అడిగేదానికి రెట్టింపు కృప ప్రభు ఇవ్వాలన్న ఉద్దేశమే ఆయనకి తగిన స్తుతి చెల్లించండి. ఇంకో మాట ఏంటో తెలుసా? పరిశుద్ధ అలంకరణ. నీ ప్రవర్తన అంతా పరిశుద్ధంగా ఉంచుకో. దేవుడు నచ్చేలా మెచ్చేలా నీ క్రియ పద్ధతి ఉంటే బాగుండు, ఇంకా ఆశీర్వాదకరంగా ఉంటావు. నిన్ను చూసి ఇంకా అనేకులు ఏమండి దిద్దుబాటులోకి వస్తారు, వారిని వారు సరిచేసుకుంటారు. పిల్లలు పెద్దలు చూడండి ఎంత బాగుంటుందో ఆ కుటుంబం అని. ఆత్మశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచేదరు. మీరు చూడండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూచేదరు. ఇప్పుడు ఆత్మశుద్ధి అయితే దేవుడు ఎప్పుడు నీలో నివాసం చేసే అవకాశం ఉంది కదా. ఆలోచించు, ప్రార్థించు. దేవుడు నీవు అనుకున్న దానికంటే ఎక్కువే నీకు ఇయ్యాలి, ఇచ్చునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన్న నీ ప్రియ పిల్లలతో, ప్రభా నాకు సరిపడంత స్తుతి నువ్వు తక్కువ చేస్తున్నావు, నా సంగమా కాస్త ఎక్కువ చేయి, నేను నీకు తోడుకున్నాను, నిన్ను ఆశీర్వదిస్తూ తీసుకెళ్తానని మీరు సెలవిస్తున్నారు. ప్రభా ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరానున్న నీ ప్రియ పిల్లలు సాయంత్రం కల్లా కూడుకొని నిన్ను ఘనపరిచి స్తుతించి కృప దయచేయమని, మీరు దీవించి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.